This year, something new and big. We are coming.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువని, ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా.
ఐదు కోట్ల మంది మహిళలు ప్రయోజనం పొందారు. ఈ పథకంలో ఎనభై శాతం మంది లబ్ధిదారులు గ్రామీణ.
ప్రతి గల్లీకి తిరుగుతాము. ఏ ఏ పథకాలు ఉన్నాయో మీకు అక్కడే వివరిస్తాము. మీరు కనుక తీసుకోకపోతే ఆ యొక్క లింక్ ఓపెన్ చేసి, ఎందుకంటే చాలా మంది తెలీదు, పథకాలు తెలియదు చాలా మందికి, అవి మీకు చూపించి మిమ్మల్ని అక్కడ లబ్ధి పొందేలాగా చేస్తాం.
తగ్గుతుంది. కుకింగ్ గ్యాస్ కోసం పెట్టే ఖర్చును ఆదా చేసుకోవచ్చు. అంతేకాదు, పర్యావరణానికి కూడా మంచిది. పదిహేను వేల నుంచి ఇరవై వేల విలువైన ఈ స్టవ్ ను ప్రభుత్వం ఉచితంగా ఇస్తుండటంతో మహిళలకు చాలా ప్రయోజనం ఉంటుంది. ఈ స్టవ్స్ సోలార్ ఎనర్జీతో పనిచేస్తాయి కాబట్టి గ్యాస్ సిలిండర్స్ రీఫిల్.
దువ్వాల రమేష్, మన అడప రమేష్ తీసుకొని మీ ఇంటికి వస్తాము. ఆ, ఖచ్చితంగా వస్తామమ్మా. అధికారుల దగ్గరికి మేము తీసుకెళ్తాం మిమ్మల్ని. తీసుకెళ్లి మీకు ఇచ్చే ఇప్పించే ప్రయత్నం చేసి ఇప్పిస్తాము కూడా. సరేనా?
భారత్ మాతాకి.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఆశ నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, చిన్న పిలుపుకే నేనున్నానంటావు.
మా గోస తీర్చావు, చిన్న పిలుపుకే నేనున్నానంటావు.
మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు.